హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా చేయూత పథకం, ఆసరా చేయూత పథకం అంటే 4000 రూపాయల పథకం అనమాట. దీంతో పాటుగా దివ్యాంగుల మిత్రులకేమో 6000 రూపాయల పథకం. ఈ పథకాన్ని ప్రభుత్వం ఎప్పుడు పెంపు చేయబోతుంది, లేదంటే ఈ నెల నుండే ఈ నిధులను అందించబోతున్నారా అనే అంశాలకి సంబంధించిన మే 27వ తారీఖుకు సంబంధించిన కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అనేవి ప్రభుత్వం నుండి రావడం జరిగింది. ఈ వీడియోలో చాలా క్లుప్తంగా, వివరంగా, స్పష్టంగా మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు ఇక్కడ మీకు ఒక చిన్న ప్రశ్న ఏంటి అంటే, మనకి ప్రతి నెల పెన్షన్ అనేది ఆలస్యంగా ఇస్తున్నారు. మీరు ఎంత గ్రహిస్తున్నారో లేదో అనేది నాకు తెలియదు, కానీ మనకి జనవరి పెన్షన్ అనేది ఫిబ్రవరిలో ఇచ్చారు, ఫిబ్రవరిది మార్చి, మార్చిది ఏప్రిల్లో, ఏప్రిల్ అది ఇప్పుడు మనకి మేలో ఇవ్వబోతున్నారు. అంటే ఈ మే నెలలో మన చేతులలోకి రాబోయే పెన్షన్ ఏ నెలది అంటే ఏప్రిల్ నెలకు సంబంధించింది అనేది తెలుస్తుంది. సో ఈ ఏప్రిల్ నెలకు సంబంధించి మే నెలలో ఎవరికైనా ఆసరా పెన్షన్లు అందాయా, లేదంటే బ్యాంకు ఖాతాలలో పడ్డాయా? తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఈరోజు కొందరికి బ్యాంకు ఖాతాలలో నిధులు జమ చేస్తుంది, కొందరికి పోస్ట్ ఆఫీసుల ద్వారా నిధులను జమ చేస్తుంది, కొందరికి సంబంధిత ఈ ఫింగర్ ప్రింట్స్ ద్వారా కూడా నిధులను సేకరణ చేసుకునే ప్రక్రియకు కూడా అవకాశం కల్పిస్తుంది. అంటే రేషన్ షాపులలో కావచ్చు, తదితర ప్రాంతాలలో అక్కడికే వాళ్ళు వచ్చి పోస్ట్ ఆఫీస్ నుండి ఎంప్లాయీస్ వచ్చి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇలా ఎవరికైనా పెన్షన్లు వచ్చాయా? వస్తే ఎస్ అని కామెంట్ చేయండి, లేకపోతే నో అని కామెంట్ చేయండి. కామెంట్ చేసే ముందు మీ పక్కన జిల్లా పేరును కూడా కామెంట్ చేయండి. ఉదాహరణకి ఎలా అంటే, నాది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో పెన్షన్ ఈరోజు ఇచ్చారనుకోండి, నల్గొండ ఎస్ అయితే ఎస్, రాకపోతే నో అని ఇలా మీ ప్రాంతం పేరు కూడా కామెంట్ చేయండి. అయితే మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకా దాదాపుగా పెన్షన్ల విషయంలో ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్స్ అయితే లేవు. కానీ కొంతమంది కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేస్తున్నారు వచ్చాయని, అందుకోసం మిమ్మల్ని అడుగుతున్నాను అనమాట. సో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అసలు పెన్షన్ ఈ నెల ఇచ్చారా ఇవ్వలేదంటే ఇవ్వలేదు. మనకి 29, 27, 28, 30, 31వ తేదీలలోనే పంపిణీ కార్యక్రమాలకి ప్రభుత్వం ప్రతి నెల శ్రీకారం చుడుతున్న అవకాశాలు, సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి అప్పటి వరకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కాబట్టి పెన్షన్ అనేది తప్పనిసరిగా ప్రతి నెలది వస్తుంది. రాకపోతే మీరు ప్రతిసారి ఎలా పొందుతున్నారో ఆ సంబంధిత అధికారులని సంప్రదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఈరోజు ఈ వీడియోలో ఉన్న సమాచారం, కొత్త సమాచారం ఏంటిది అంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 42 లక్షల మంది పెన్షన్లు పొందుతున్నారు. అయితే ప్రభుత్వం ఈ కొత్తగా 8 లక్షల మందికి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేసే విధంగా ప్రణాళికను సిద్ధం చేస్తుంది. ఈ ప్రణాళికలో భాగంగా ఇంకా ఎవరైనా అర్హత కలిగిన వాళ్ళకి ఉంటే మరోసారి దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ అవకాశాన్ని ఆగస్టు నెల వరకు కూడా ప్రక్రియకు సంబంధించి, అంటే కలెక్టర్ల వద్ద నుండి పూర్తిస్థాయి జాబితాను రూపొందించి సమర్పించమని కోరినట్లుగా తెలుస్తుంది. సో అధికారులు ప్రభుత్వానికి ఆ పూర్తి స్థాయి ఏదైతే నివేదిక ఉంటుందో దాన్ని సమర్పిస్తే ఈ కొత్త పెన్షన్ల విషయంకి సంబంధించి ప్రభుత్వం చర్చించి నిధుల కేటాయింపుకి సంబంధించి ఆ పథకానికి సంబంధించి కసరత్తు చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం నిమగ్నం అవబోతున్నట్లుగా కొన్ని లేటెస్ట్ స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి. సో మనకి ఈ విధంగా చూసుకుంటే సెప్టెంబర్, అక్టోబర్ వరకు కూడా పాత పెన్షన్లు రిపీట్ కావడానికి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇంకా ఏమైనా కొత్త అప్డేట్స్ ఉంటే మాత్రం మీకు తదుపరి వీడియోలలో నేను తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెలలో 4 ప్రతిష్టాత్మక పథకాలు ప్రవేశపెట్టింది. ఈ పథకాలను దాదాపుగా మే చివరి వల్ల లేదంటే జూన్ జూలై చివరి కల్లా పూర్తి చేయాలనే భావనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ పథకాలు పూర్తి కాగానే నెక్స్ట్ పథకం ఆసరా చేయూత పథకమే ఉండబోతున్నట్లుగా విశ్వసనీయంగా అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. సో మీకు ఇన్ఫర్మేషన్ తెలిసిందని అయితే భావిస్తున్నాను. ఇంకేమైనా అప్డేట్స్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. తదుపరి వీడియోలు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.